సరిగ్గా ప్లే ఆఫ్స్కి ముందు IPL లో గందరగోళం మొదలైంది. భారత్ పాక్ వార్ కారణంగా విదేశీ ప్లేయర్లు తమ స్వస్థలాలకు వెళ్లడంతో ఫ్రాంచైజీలు తలలు పట్టుకున్నారు. టైటిల్ రేస్లో నిలిచిన గుజరాత్, ఆర్సీబీ, పంజాబ్, ముంబై జట్లలోని భారీ హిట్టర్లు మళ్లీ తిరిగిరారన్న వార్త ఫ్యాన్స్ కూడా బాధించింది. ఈసారి ఫోరెన్ ప్లేయర్ల కారణంగానే IPL రసవత్తరంగా మారింది. ఊహించని విజయాలు కేవలం వారి వల్లే సాధ్యమయ్యాయి. ఆర్సీబీ విషయానికి వస్తే చెన్నైతో జరిగిన మ్యాచ్లో కరీబియన్ వీరుడు romario shepherd విధ్వంసం ఇంకా కళ్ల ముందే కనిపిస్తుంది. తొలిసారి బ్యాటింగ్ చేసే అవకాశం వచ్చిన romario shepherd రెండు చేతులా అందిపుచ్చుకున్నాడు. లియామ్ లివింగ్స్టోన్ స్థానంలో బరిలోకి దిగిన ఈ విధ్వంసకారుడు చిన్నస్వామి స్టేడియంలో మూత మోగించాడు. ఒక్కో బౌలర్కి చుక్కలు చూపించాడు. ఒకే ఓవర్లో 33 రన్స్ చేసి చెన్నై పతనాన్ని శాసించాడు. ఈ మ్యాచ్లో shepherd కేవలం 14 బంతుల్లో 53 పరుగులతో ఊచకోత కోశాడు. ఫైనల్ మ్యాచ్ని తలపించిన ఈ మ్యాచ్లో ఆర్సీబీ గెలుపుకు బాటలు వేశాడు. ఈ ఇన్నింగ్స్తో కోహ్లీలో టైటిల్ కొట్టగలమన్న ఆత్మవిశ్వాసం మరింత పెరిగింది. అయితే ఇండో పాక్ ఉద్రిక్తల పరిస్థితుల నేపథ్యంలో romario shepherd వెస్టిండీస్ వెళ్లిపోవాల్సి వచ్చింది. దీంతో ఆర్సీబీ శిబిరంలో ఆందోళన మొదలయ్యింది. ప్లే ఆఫ్స్ కి ముందు romario shepherd లేని లోటును ఎవరూ భర్తీ చేయలేరన్న అభిప్రాయానికి వచ్చేసింది. కానీ romario shepherd తిరిగి ఇండియాకు బయలుదేరాడు. ఎయిర్పోర్ట్ లో దిగిన ఓ ఫోటోను సోషల్ మీడియాలో షేర్ చేశాడు. దీంతో ఫ్యాన్స్ కాస్త ఎమోషనల్ అవుతున్నారు. కేవలం కోహ్లీకి IPL టైటిల్ అందించడానికే వస్తున్నావా మామా అంటూ ఫ్యాన్స్ పోస్టులు పెడుతున్నారు. కోహ్లీ టెస్టులకు రిటైర్మెంట్ ప్రకటించడంతో IPL టైటిల్ ద్వారా కాస్తైనా బాధ తగ్గుతుందని ఫ్యాన్స్ భావిస్తున్నారు. ఏదేమైనా చెన్నైపై ఓడిపోయే మ్యాచ్ ని గెలిపించిన అలాంటి విధ్వంసకారుడు వస్తున్నాడంటే ఆర్సీబీకి ఇక తిరుగుండదు. కాగా IPL రీస్టార్ట్లో ఆర్సీబీ కేకేఆర్తో మే 17న తొలి మ్యాచ్ ఆడనుంది. ఈ మ్యాచ్లో ఆర్సీబీ గెలిస్తే నేరుగా ప్లే ఆఫ్స్కి వెళ్తుంది.